విశాఖ ఉక్కును ప్రైవేటీకరించాలనే ఆలోచనను ప్రభుత్వం విరమించుకోవాలని అఖిలపక్ష రాజకీయ పార్టీల నేతలు కోరారు. విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో అఖిలపక్ష రాజకీయ పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో షర్మిలతో పాటు సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, వైసీపీ నేత బొత్స సత్యనారాయణ పాల్గొన్నారు. రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ బీజేపీకి లొంగిపోయాయని కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆరోపించారు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు కేటాయించి అభివృద్ధి బాటలో నడిపించాలని విజ్ఞప్తి చేశారు.
చంద్రబాబు గారు ఒకప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నా ప్రాణాలు అడ్డేసైనా సరే విశాఖ స్టీల్ను ప్రైవేటైజ్ కానీయము అని చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడటం లేదు చంద్రబాబు గారు? స్వార్థ రాజకీయాల కోసం కూటమి కడుతున్నారు కానీ ఎందుకు విశాఖపట్నం స్టీల్ కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబడటం లేదు? ప్రత్యేక హోదా కోసం ఐక్యమత్యంగా ఎందుకు నిలబడటం లేదు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయటం కోసం విశాఖ స్టీల్ మీద ఒక్క తాటి మీదికి రావాలి. అందరూ కలిసి పోరాటం చేస్తేనే ఇది మనం కాపాడుకోగలం.
ఉక్కు ఫ్యాక్టరీలో జరుగుతున్న పరిణామాలు ఒకసారి మనం బేరీజు వేసుకుంటే ఇది ఒక ప్రాంతానికి, ఒక జిల్లాకో, ఒక ఏరియాకో ఇది చేస్తే ఇది ఆగే సమస్య కాదు. ఎందుకంటే పైన బలమైన మరి ఒత్తిళ్లు ఉన్నాయి, బలమైన ఆలోచన విధానంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. అది ఏమైపోయినా వారు నిర్ణయం తీసుకోవాలని. మా పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు మేము ఆ రోజు దాన్ని అడ్డాం. ఆ రోజు దాని గురించి మాట్లాడకూడదని ఆ రోజు అందుకే మేమైతే అనుకుంటున్నాం. అందుకే ఒక ఇంచి కూడా ముందుకు జరగకుండా ఆపగలిచాం అని అనుకుంటున్నాం.